అద్భుతమైన దృశ్యం. శివాలయంలో ఆ పరమశివుని యొక్క పాదాలను తాకుతున్న సూర్యకిరణాలు. అదిగో మన శివాలయం అర్చక స్వామి గారు ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. ఓం నమ శివాయ. ఎన్నడూ చూడని అద్భుతమైన దృశ్యాన్ని అందరూ దర్శించి ఆ పరమశివుని యొక్క కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాం.
సూర్యకిరణాన్ని స్వామివారి దగ్గర ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు సూర్యదేవుడు ఆ స్వామి కిరణాల మీద లింగం మీద పడుతుంటారు. స్వామివారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొంది స్వామివారి కృపకి పాత్రలవుతారని మరి కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. గణాధిపతయే నమః. ఓం త్రయంబకాయ ప్రాంతరాత్రి. ఓం త్రయంబకాయ ప్రాంతరాత్రి శ్రీ విశ్వాసనామసంవత్సరే దక్షిణాయ హరద్వాసే నమః కృష్ణభక్తే నమః గౌరవాక్షమే నమః. ఓం మంగళవాసరే శుభరక్షత శుభాసుకర్మయగుంసాయ విశ్వసుదిదాశ్రయ దిశ్యాం శ్రీమాం గోపుష్యాః అచ్యుతాపురుష త్రినారాం ఈశారణమ ధర్మపుతమేష అచ్యుతాపురుష శంకరాణం ఈశా ఇంద్రావతి ధర్మపుతమే దిశ్యా ధర్మతేజనాం ఈశా పూర్ణచంద్రాం ఈశా దహాకుమారం చారుస్థైర్య విద్య ఆరోగ్య ఐశ్వర్యాభ్యాక్షకామ్యాదోహిత్యార్థం బ్రహ్మణాం సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యాయ నమో నమః. ఆదిత్యాయ నమః. సూర్య భగవాన్ దేవి దేవతాభ్యానుగ్రహం సిద్ధ్యార్థం జపే వినియోగః. మాన్యాసూర్వకం ఏకాదశవారభిషేక రుద్రాభిషేకూజాం కరిష్యే. నమస్తే దేవాయ నమో శ్రేష్ఠాయ నమః. కాలాయ నమః. కళవికరణాయ నమః. బలాయ నమః. బలప్రదాయ నమః. ఈశ్వరాయ నమః. శంకరా సరస్వతామహాంతే నమః. ఉమామహేశ్వరాయ నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ వేదాయ నమః. ఆదిత్యవనం తమస్వారణమాన పుష్పాణి భవదన సదా స్వభ్రమణం స్వామి నమః. అఘోరభ్యో గౌరవరదేభ్యో సర్వాభ్యో సర్వభ్యో సర్వేశ్వరభ్యో రుద్రరూపాభ్యాయ నమో నమః. ఓం పురుషాయ నమః. పురుషాభ్యాం ఓం వేదాయ ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యాయ నమో నమః.
అదృష్టం.
రామ సహిత మల్లికార్జున స్వామి నమో నమః. సాష్టాంగ నమస్కార అపరాధ క్షమా నమస్కారం సమర్పయామి. శివపాదోదకం శుభం శివ శివ శంభో రామ సమేత చిలకలపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో ప్రతిరోజు కూడా పాడ్యమి నుంచి స్వామివారి సూర్యకిరణాలు స్వామివారి పాదాల మీద, స్వామివారి మీద ప్రతినిత్యం కూడా పడుతున్నాయి. స్వామివారి మీద రోజు 7-10 నిమిషాల పాటు స్వామివారి కిరణాలు స్వామివారి మీద పడడం జరుగుతుంది. విశేషమైనటువంటి ఈ అద్భుతాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించి స్వామివారి యొక్క పవర్ఫుల్ మన శివాలయం మనం అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరి స్వామివారు అనేకమైనటువంటి విశేషాలు ఇస్తున్నారు. అలాగే సూర్య భగవానుడు కూడా మన ఆలయంలో ప్రవేశించడం అనేది అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మన ఆలయంలో ఎటువంటి కూడా ఇబ్బందులు ఎవరికి ఉండవు. అందుచేత శివయ్యని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా స్వామి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు పొందుతారని మరి అర్చకునిగా మీ అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క మహా అద్భుత దర్శనాన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు వీక్షించవచ్చు. 7 గంటల లోపు 6:30 నుంచి ఉండాలి. అలాంటప్పుడు స్వామివారి మీద సూర్యకిరణాలు 10 నిమిషాల పాటు ఉంటాయి. మీ ఒక్కరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా స్వామివారికి అభిషేకం చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క కృపకి పాత్రలవుతారని మరి మరి కోరుతున్నాం. ఓం నమః.